Hi my dear friends, welcome to S M K Tutorials. ఈరోజు ఈ వీడియోలో ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీలో ఇటీవల నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు security assistant or executive assistant పోస్టుల కోసము నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దాని యొక్క పూర్తి వివరాలు మనం ఇందులో చూద్దాము. ఇందులో వచ్చేసి మనకు తెలంగాణకు వచ్చేసి నూట పదిహేడు పోస్టులను కేటాయించడం జరిగింది. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి నూట పదిహేను పోస్టులను కేటాయించడం జరిగింది. దీని యొక్క క్వాలిఫికేషన్ అర్హత చూసినట్లయితే జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండి స్థానిక భాష లోకల్ లాంగ్వేజ్లో అనగా తెలుగులో చదవడము, రాయడం మరియు మాట్లాడడం వచ్చి ఉండాలి. అదేవిధంగా మరి అర్హత చూసినట్లయితే, వయసు చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేడు నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో జన్మించిన వాళ్ళై ఉండాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు అయితేనేమో ఐదు సంవత్సరాల సడలింపు, అనగా వీరు ముప్పై రెండు సంవత్సరాల వరకు కూడా అప్లై చేసుకోవచ్చును. ఓబీసీలకు వచ్చేసేమో మూడు సంవత్సరాల సడలింపు, అనగా వీళ్ళు ముప్పై సంవత్సరాల వరకు కూడా అప్లై చేసుకోవచ్చును. మరి ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుందంటే మూడు దశల్లో జరుగుతుంది ఎంపిక విధానం అనేది. Tier one, tier two, tier three ఈ మూడు స్టేజ్లలో ఈ ఎంపిక విధానం అనేది జరుగుతున్నది. మరి టైర్ వన్ తీసుకున్నట్లయితే టైర్ వన్లో వంద మార్కులకు గాను ఆబ్జెక్టివ్ టెస్ట్ అనేది ఉంటుంది. ఇందులో సమయం వచ్చేసి ఏంటంటే ఒక గంట. మనదులో ఏం సిలబస్ ఉంటుంది అంటే ఈ వంద మార్కులకు ఆబ్జెక్టివ్ టెస్ట్లో గాను జనరల్ అవేర్నెస్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి. అదేవిధంగా క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ నుంచి వస్తాయి. Numerical or analytical logical reasoning or English ఈ విభాగాల నుండి వంద మార్కులకు రావడం జరుగుతుంది క్వశ్చన్స్ అనేవి. ఇంకోటి మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. ఇది ఒకటి కూడా అభ్యర్థులు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మరి టైర్ టూ చూసినట్లయితే ఇందులో యాభై మార్కులకు గాను భాష అనువాదం, అంటే వాళ్ళకి లాంగ్వేజ్లో పట్టుందా లేదా వారి భాషలో. అదేవిధంగా డిస్క్రిప్టివ్ టెస్ట్ అనేది ఉంటుంది. దీని యొక్క సమయం వచ్చేసి కూడా వన్ అవర్. కాకపోతే ఇది ఏంటంటే జస్ట్ క్వాలిఫైయింగ్ టెస్ట్ మాత్రమే, ఇది క్వాలిఫైయింగ్ టెస్ట్ అని చెప్పేసి అది కూడా మనం గుర్తుంచుకోవాలి. టైర్ త్రీ వచ్చేసి ఇందులో ఇంటర్వ్యూ ఉంటుంది. యాభై మార్కులకు గాను ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఇది ఇలా మూడు దశల్లో ఎంపిక విధానం అనేది జరుగుతుందని చెప్పుకోవచ్చును. మరి దీని యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి ఆగస్టు సెవెంటీన్త్ అనేది లాస్ట్ డేట్. ఈ డేట్ కూడా అభ్యర్థులు గుర్తుంచుకోండి. మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఇంకా మరిన్ని వివరాల కోసము కింద ఇచ్చిన ఈ వెబ్సైట్ ద్వారా మనం అప్లై చేసుకోవచ్చును. W W dot M H A dot gov dot in oblique E N ఈ వెబ్సైట్ని అందరూ కూడా నోట్ చేసుకోండి లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి. అయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసము మన ఛానల్ని లైక్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you one and all.